ఐదేళ్లలో ఐదుగురు ప్రధానులు అధికారం చేపడితే దేశం అభివృద్ధి సాధిస్తుందా అని ప్రశ్నించారు మోదీ వీళ్ళు ఏమనుకున్నారంటే ఐదేళ్లలో ఐదుగురు ప్రధాన మంత్రులు చూడండి ముంగేరిలాల్ కళలు ఎలా ఉంటాయో ఎందుకంటే ఈ భానుమతి గారి వంశాన్ని తెగనిచ్చేలా లేరు వీళ్ళు భానుమతి గారి వంశం తెగిపోయే ప్రసక్తే లేదు కొత్త ఫార్ములా తెచ్చారు ప్రతి సంవత్సరం ఒక ప్రధానమంత్రి ఐదేళ్ళు ఐదు ప్రధాన మంత్రులు అయితే నాకు చెప్పండి ఐదేళ్లలో ఐదుగురు ప్రధాన మంత్రులు అయితే దేశానికి ఉపయోగం ఉంటుందా మంచి జరుగుతుందా చెప్పండి మంచి జరుగుతుందా అరే మీ పిల్లలు స్కూల్లో చదువుతూ ఉంటారు కదా రెండు నెలలకు ఒకసారి టీచర్ మారిపోతే మీరు వెళ్ళి ఎవరికి కంప్లైంట్ ఇస్తారు ప్రతి రెండు నెలలకి ఒక టీచర్ మారిపోతే నా పిల్లాడి పరిస్థితి ఏంటి ప్రధానమంత్రులు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి పేదల బాధలు పట్టవని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు వారు కేవలం మాటలతోనే పబ్బం గడుపుతున్నారని కాంగ్రెస్ చెప్పింది తప్పక చేసి చూపుతుందని అన్నారు बहुत से चीफ मिनिस्टर को भी देखा लेकिन ऐसा चीफ मिनिस्टर ऐसा प्राइम मिनिस्टर मैं कभी नहीं देखा अपने जिंदगी क्योंकि लोगों का दुख और दर्द मालूम नहीं वो लोग तो कहते हैं मैं और एक बातें भी आपके सामने रखना चाहता हूं हमने तो बहुत से बात आपके सामने रखी क्योंकि एमएसपी गारंटी ये लीगलाइज करने का और युवाओं का महिलाओं का हम महिलाओं को एक साल को एक लाख रुपए देंगे एक लाख रुपए देखो सुनने से पहले मेरे माता बाहर चले गए अगर वो सुनते तो एक लाख के पीछे रह के मजबूत करते ప్రభుత్వం ప్రకటించిన పథకాలను బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పేరు మార్చుకుని పబ్బం గడుపుతున్నారని కేంద్ర హోం మంత్రి అమిత్ షా ఆరోపించారు స్వచ్ఛ భారత్ జల్ జీవన్ మిషన్ ప్రధాన మంత్రి సడక్ యోజన ఫసల్ బీమా యోజన ఇలా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని పథకాల పేర్లు మార్చి తామే చేపట్టినట్లు చెప్పుకుంటున్నారని అన్నారు కేంద్రం నిధులు ఇస్తే వాటిని తామే ఖర్చు పెట్టినట్లు చెప్పుకుంటుందని తృణమూల కాంగ్రెస్ మోదీజీ హోజనా భేజీ సడక్ యోజనా మమతా దీ बंगाल ग्राम सड़क योजना कर दिया पीएम फसल बीमा योजना उसने उसका नाम बंगाल फसल बीमा कर दिया पीएम आवास उसका नाम बांग्ला आवास। स्वच्छ भारत अभियान निर्मल बांग्ला मिशन और जल जीवन मिशन जल स्वप्न परियोजना पैसा कौन भेज रहा है भाई बताओ तो जोर से बोलो कौन भेज रहा है और नाम कौन लगा रहा है ममता दीदी अब बंगाल की जनता आपको जान चुकी है जान चुकी है आपको जो पांच किलो अनाज मिलता है ना भाइयों बहनों मिलता है ना चावल वो मोदी जी भेजते हैं ममता दीदी కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఆరు గ్యారంటీలు అమలవుతున్నాయని కేంద్రంలో కూడా వాటిని ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ అన్నారు తెలంగాణ కర్ణాటక హిమాచల్ ప్రదేశ్లో ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తున్నామని అదే రీతిలో దేశంలో కూడా చేస్తామని అన్నారు మహిళల సాధికారత కోసం పేద మహిళల కోసం ఏడాదికి లక్ష రూపాయలు తప్పక ఇస్తామని అన్నారు యువత కోసం ఉద్యోగాల కల్పన చేస్తామని రైతులకు కనీస మద్దతు ధర చట్టబద్దత కల్పిస్తామని అన్నారు कि कांग्रेस पार्टी इस चुनाव में कुछ गारंटी लाई है गारंटी मतलब कुछ ऐसी नीतियां हम लाएंगे जो हम आपको करके दिखाएंगे जहां जहां हमारी प्रदेश की सरकार है वहां ऐसी हम पहले से लागू कर रहे हैं। हैं तो ये कौन सी है जो हम लागू करना चाहते हैं सबसे पहले इसके बारे में बता देती हूँ देखिए बहने, हमारी सरकारें आज तेलंगाना में कर्नाटका में और हिमाचल प्रदेश में है कांग्रेस की सरकारें यहाँ चुनाव होने से पहले हमने कहा था हम आपको कुछ गारंटी देंगे और चुनाव में जब जीते तो हमने उनको पूरा करने का काम शुरू हम दो हजार रुपए हर महीने उसके खाते में डाल रहे हैं आज के दिन तेलंगाना में भी हर गरीब परिवार की सबसे बड़ी महिला के खाते में हम दो हजार डाल रहे हैं आप मेहनत करती हो पूरी समाज का परिवार का बोझ उठाती हो इसलिए हम चाहते थे कि आपको भी महंगाई से थोड़ी राहत मिले थोड़ी सी आप बचत आप कर पाए हम देश भर में इस तरह की महिलाओं के लिए गारंटी लागू करना चाहते हैं जिसमें हर गरीब परिवार की जो सबसे बड़ी महिला है उसको आठ हजार सौ रुपए हर महीने सरकार देगी और साल आना यह पूरा एक लाख रुपए बनता है ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ ప్రభుత్వం బలహీన వర్గాల రిజర్వేషన్లను లాక్కుని ముస్లింలకు కేటాయించిందని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆరోపించారు దేశంలో కూడా అలాంటి చర్యలు చేపట్టాలని కాంగ్రెస్ అగ్రనేతలు భావిస్తున్నారని తాము రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదని అన్నారు అయితే అది నిజమైన లబ్ధిదారులకు అందే విధంగా చూడడమే తమ బాధ్యత అని అన్నారు दलितों के आरक्षण पर चार बार डाका डाला कि नहीं डाला और आपने मुस्लिमों के तुष्टीकरण के लिए मुसलमानों को वो आरक्षण देने का काम किया कि नहीं किया चार बार किया डाका डाला चार बार ये उल्टे चोर कोतवाल को डांटे खुद बेईमानी करो और अभी भी मुस्लिम तुष्टीकरण से आप बाज नहीं आ रहे हो आपने कर्नाटक में ओबीसी का आरक्षण ओबीसी का पिछड़ा का आरक्षण वह भी छीन कर मुस्लिम को देने का काम आपने किया यह हमारी सरकार आई हमने वापस पिछड़ों को दिया उस डाके को हम लोगों ने समाप्त किया और जब कर्नाटक में फिर से कांग्रेस की सरकार आई उन्होंने फिर से दे दिया बोलो ऐसे लोगों को रहने देना है क्या रहने देना है क्या అధికారం జూలై నెల నుంచి పేద మహిళల అకౌంట్లలో నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు వేయటం ఖాయమని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పేర్కొన్నారు ఇక अकड़ी प्रति नेो तेदी ने महिला अकाउंट वेस्ता प्रचार जुलाई में एक तारीख सुबह हिंदुस्तान के करोड़ों गरीब लोग अपना बैंक अकाउंट देखेंगे और जादू से आठ हजार पांच सौ रुपए उस महीने के अंदर महिलाओं के बैंक अकाउंट में भाई और बहनों जुलाई में देखेंगे आठ हजार पांच सौ अगस्त में आठ हजार पांच सौ सितंबर अक्टूबर नवंबर दिसंबर पांच सौ इस भीड़ में से हजारों लोगों की लिस्ट बनेगी पचास हजार नहीं सत्तर हजार नहीं नब्बे हजार नहीं एक लाख रुपया साल का अंदर जाएगा इनसाइड కాంగ్రెస్ నేతృత్వంలోని విధానాలన్నీ పేదలకు వ్యతిరేకంగా ఉండేవని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక పేదలకు ఉచిత రేషన్తో పాటు ఆయుష్మాన్ భారత్ ద్వారా అర్హులకు ఉచితంగా వైద్యం అందించామని పేర్కొన్నారు జన ఔషధీ కేంద్రాల ద్వారా పేద ప్రజల వైద్య ఖర్చును తగ్గించిన ఘనత బీజేపీదేనని వెల్లడించారు దీనివల్ల ప్రజల జీవన ప్రమాణాలను పెంచామని అన్నారు మిత్రులారా కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుపేద కుటుంబంలోని వంటగదిని నిర్వహించడం చాలా కష్టంగా ఉండేది అప్పుడు గారు లేరు అందుకే మీకు ఉచిత బియ్యం ఉచిత చికిత్స కూడా లభించేది కాదు నిరుపేదలకు పేదలకు ఉచిత రేషన్ సౌకర్యం పది లక్షల కోట్ల రూపాయలు మిగిల్చింది లేదంటే ఈ డబ్బంతా ధాన్యానికే పోతుంది పది లక్షల కోట్ల రూపాయలు ఈ దేశ ప్రజల జేబులో మిగిలాయి మేము ఎన్నో ఉచిత పథకాలు ఇచ్చాం ఆయుష్మాన్ యోజన అనే ఉచిత వైద్య పథకం ద్వారా లక్ష పాతిక వేల కోట్లకు పైగా అనారోగ్య సమయంలో ఖర్చయ్యే డబ్బును మోదీ ఖర్చు పెడుతున్నారు మీ డబ్బు మిగిలింది జనశ్రీ కేంద్రాల్లో ఎనభై శాతం డిస్కౌంట్తో మందులు అమ్ముతున్నారు వంద రూపాయలుండే మందు ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు ఎనిమిది రూపాయలు ఇలా లభిస్తోంది ఈ మందుల రేటు తగ్గడం వల్ల ఈ దేశంలోని నిరుపేదలకు మందుల కోసం అయ్యే ఖర్చుల్లో సుమారు ముప్పై వేల రూపాయల వరకు తగ్గి ఆ డబ్బు ఆదా అయింది ఇలాంటి మరిన్ని విశేషాలతో మరో ఎన్నికల సమరంలో కలుద్దాం అప్పటి వరకు చూస్తూనే ఉండండి దూరదర్శన్ యాదగిరి